Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మనకు కొత్త రేషన్ కార్డ్స్ అయితే రానున్నాయి. సో కొత్త రేషన్ కార్డ్స్ అయితే కనుక త్వరలోనే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో జూలై 1వ తేదీ నుంచి మనకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఇక వీటితో పాటు మనకు రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ప్రతి నెల 1500 రూపాయలు, అలాగే 3000 రూపాయలు అనేది అయితే కనుక వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయనున్నారు. వీటితో పాటు మరొక 4 కొత్త పథకాలను కూడా మనకు అమలు అయితే చేయనున్నారు. సో ఆ పథకాలకు సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది అయితే ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే కనుక షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రస్తుతం ఏపీలో కొత్త రేషన్ కార్డ్స్ అయితే రానున్నాయన్నమాట. ఈ యొక్క జూలై 1వ తేదీ నుంచి ఈ రేషన్ కార్డ్స్ అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని అయితే కనుక చెప్తున్నారు. సో వీటితో పాటు మనకు ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక మనకు బాధ్యతలు అయితే చేపట్టడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యమైన 5 సంతకాలు కూడా ఆయన అయితే చేయడం జరిగిందనమాట. సో అందులో భాగంగానే మెగా డిఎస్సి మీద అయితే కనుక మొదటి సంతకం అయితే చేశారు. 16,387 పోస్టులకైతే కనుక అప్రూవల్ అయితే కనుక ఇవ్వడం జరిగింది. ఇక మిగిలిన పథకాల సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా మనకు త్వరలోనే అయితే కనుక ఒక్కొక్కటి ప్రారంభించబోతున్నారు. అందులో భాగంగా మొదటగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి అనమాట. సో ప్రస్తుతం ఏపీలో చూసుకున్నట్లయితే ఈ యొక్క రేషన్ కార్డ్స్కు సంబంధించి ఎవరైనా కొత్తగా అప్లై చేసుకుని ఉంటారు కదా, సో కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకు కొత్త రేషన్ కార్డ్స్ అయితే రానున్నాయి. అంతేకాకుండా ఆ రేషన్ కార్డుకు సంబంధించి ఎవరైనా యాడ్ కానీ డిలీట్ అయినా కానీ సో వాళ్ళకి మళ్ళీ కొత్త రేషన్ కార్డ్ అయితే వస్తుందన్నమాట. సో వాళ్ళకు కూడా అయితే ఇట్లా కొత్తవి అయితే కనుక రావడం జరుగుతుంది. అంతేకాకుండా స్పిల్ట్ ఆప్షన్ కొంతమందికి ఇదివరకు ఏంటంటే యాడ్, అదేవిధంగా డిలీటు, స్పిల్ట్ అంటే సపరేట్ అవ్వడం అనమాట. అవి వర్క్ అవ్వలేదన్నమాట టెక్నికల్ ఇష్యూస్ వల్ల. వాళ్ళందరూ మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకున్నా కానీ, అదేవిధంగా కొత్తగా అర్హత పొంది ఎవరైనా కానీ సో కొత్త రేషన్ కార్డ్స్కి అప్లై చేసుకున్నా వీళ్ళందరికీ మళ్ళీ కొత్త రేషన్ కార్డ్స్ అయితే వస్తాయన్నమాట. సో పాత కార్డ్స్ చెల్లుతాయి, అదేవిధంగా ఇప్పుడు వచ్చే కొత్త కార్డ్స్ కూడా చెల్లుతాయి. ఏమంటే కార్డులు అనేది అయితే కనుక చేంజ్ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. ఇక ముఖ్యంగా మనకు ఈ యొక్క కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే అవుతుందన్నమాట. సో ఎవరైనా అర్హులు ఉండి ఇంకా అప్లై చేసుకోకపోతే కనుక మీరు అప్లికేషన్ అయితే కనుక వేసుకోవచ్చు అనమాట. సో త్వరలోనే దానికి సంబంధించి కూడా అయితే కనుక విధి విధానాలు అయితే కనుక విడుదలైతే చేయబోతుందన్నమాట ప్రభుత్వం అయితే కనుక. ఒకవేళ మనకి జూలైలో కాకపోయినా నెక్స్ట్ ఆగస్ట్ నుంచి అయినా కానీ కొత్త రేషన్ కార్డ్స్ అయితే కనుక అవైలబుల్ లేకైతే కనుక రావడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా మనకు పాత కార్డులు కూడా ఈ యొక్క వెరిఫికేషన్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో పాత కార్డులు ఒకవేళ వెరిఫికేషన్ చేస్తారు, అర్హత కొత్తగా పొంది ఉన్న వాళ్ళకు కొత్త రేషన్ కార్డ్స్ అయితే జారీ చేస్తారు. ఇక రిమైనింగ్ అయితే యాడింగ్, డిలీటింగ్, తర్వాత స్పిల్ట్ ఇవన్నీ కూడా అయితే కనుక ఈ ఆప్షన్స్ కూడా అయితే కనుక మనకు తొందరలోనే అయితే కనుక అందుబాటులోకి అయితే కనుక రానున్నాయన్నమాట. ఇది కొత్త రేషన్ కార్డ్స్కి సంబంధించిన అప్డేట్స్. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్లకు ప్రతి నెల 1500 రూపాయలు కొంతమందికి, 3000 రూపాయలు కొంతమందికి ఇస్తున్నారని చెప్పాను కదా. సో మొదటి చూసుకున్నట్లయితే మనకు మహిళలకు సంబంధించి అనమాట. సో ఏపీలో మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రేషన్ కార్డు కలిగి ఉన్న మహిళలకైతే కనుక ప్రతి నెల 18 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ 1500 రూపాయలు అనేది వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. సంవత్సరానికి మొత్తంగా 18,000 రూపాయలు అనేది అయితే కనుక జమ అయితే చేస్తారనమాట. సో ఇది రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకి ప్రతి నెల 1500 అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక తర్వాత రెండోది చూసుకున్నట్లయితే కనుక 3000 రూపాయలు అనేది అయితే కనుక ఇందులో మనకు నిరుద్యోగులకు సంబంధించి అనమాట. సో మనకు నిరుద్యోగులు నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల 3000 రూపాయలు అనేది అయితే కనుక ఆ యొక్క యువకులకు జమ అయితే చేయడం అంటే యువతులకు యువకులకు అయితే జమ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ప్రతి నెల 3000 రూపాయలు అనేది ఆ యొక్క నిరుద్యోగుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయడం జరుగుతుంది. సో దీనికి కూడా రేషన్ కార్డు అయితే కనుక ఉండాల్సి ఉంటుంది. వీటితో పాటు మరికొన్ని కొత్త పథకాలను మనకు అమలు చేస్తున్నారు అని చెప్పాను కదా, అవి కూడా అయితే తెలుసుకుందాం. అందులో మొదటగా చూసుకున్నట్లయితే మనకు వాలంటీర్లకు సంబంధించి అనమాట. సో ప్రస్తుతం ఏపీలో వాలంటీర్లకు 5,000 రూపాయలు అయితే జీతం ఇస్తున్నారు. దీనికి 5,000 రూపాయలు పెంపు చేసి మొత్తంగా 10,000 రూపాయల జీతం అయితే కనుక అందించబోతున్నారు. సో ప్రస్తుతం వాలంటీర్లు చాలా మంది రాజీనామా అయితే చేశారు కదా, సో వాళ్ళందరికీ మళ్ళీ కొత్త రిక్రూట్మెంట్ చేసుకొని ఈ శాలరీలు అయితే కనుక పెంపు అయితే చేయనున్నారు. సో మొత్తంగా వాలంటీర్లకు 10,000 రూపాయల శాలరీ అయితే అందించడం జరుగుతుంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక ఏపీలో మనకు తల్లులకు సంబంధించి విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనం పథకం కింద అయితే కనుక మనకు స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున యొక్క విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. అంటే ఇదివరకు ఏపీలో అమ్మఒడి పథకం ఏ విధంగా ఉండేదో ఇప్పుడు మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకం కింద అయితే కనుక 15,000 రూపాయలు అనేది స్కూల్కి వెళ్ళే విద్యార్థులకు జమ చేస్తారు. సో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, అంటే ఒకరు ఉంటే 15,000, ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000, ఈ రకంగా జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. ఇది ఒక ముఖ్యమైన అప్డేటు. ఇక తర్వాత రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏపీలో మనకు ఈ యొక్క రైతులకు అన్నదాత పథకం ద్వారా అయితే కనుక సంవత్సరానికి రైతులకు 20,000 రూపాయలు అనేది అయితే కనుక జమ చేస్తామనేది కనుక చెప్పడం జరిగింది. అంటే ఇదివరకు రైతు భరోసా పథకం ఉండేది కదా, అదేవిధంగా మనకి ఇప్పుడు ఈ యొక్క అన్నదాత పథకం ద్వారా అయితే కనుక ఈ యొక్క 20,000 రూపాయలు అనేది అయితే జమ చేస్తారు. ఇక విడతల వారీగానే జమ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో విడతల వారీగా 20,000 రూపాయలు అనేది అయితే రైతులకైతే జమ చేయడం జరుగుతుంది. ఇక తర్వాత మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే మనకు అమలు అయితే చేయబోతున్నారు. మహాశక్తి పథకం ద్వారా అయితే కనుక ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే కనుక కల్పించడం జరుగుతుంది. సో తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా ఉచిత బస్సు ప్రయాణం పథకం ఉందో ఏపీలో కూడా అయితే కనుక మహిళలకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే అమలు చేశారు. త్వరలోనే ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు అయితే కనుక విడుదలైతే కానున్నాయి. ఇక తర్వాత ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు దీపం పథకం ద్వారా అనమాట. సో ఏపీలో దీపం పథకం ద్వారా సంవత్సరానికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ల పంపిణీ అయితే కనుక చేయనున్నారు. సో ఒక కుటుంబానికి అయితే కనుక మనకు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అందిస్తారనమాట. సో గ్యాస్ కనెక్షన్ ఉన్నటువంటి లబ్ధిదారులకైతే కనుక ఒక అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించారు ఇందివరకే. సో మొత్తంగా చూసుకుంటే కనుక మనకు ఈ యొక్క సిలిండర్ ధర 800 నుంచి 850 రూపాయల మధ్యలో ఉంది కాబట్టి మొత్తంగా సంవత్సరానికి మనకు 2500 రూపాయల వరకు అయితే ఈ పథకం ద్వారా అయితే కనుక లబ్ధి అయితే పొందడం జరుగుతుందన్నమాట. ఇక తర్వాత ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క పెన్షన్స్కు సంబంధించి అనమాట. సో మనకు ప్రస్తుతం పెన్షన్లు చూసుకుంటే ఏపీలో ఈ యొక్క పెన్షన్ 3000 అయితే ఇస్తున్నారు. ఆ పెన్షన్ వచ్చేసి మనకు 4000కు పెంపు అయితే చేయడం జరుగుతుంది. సో 4000కు కూడా పెంపు చేసిన తర్వాత ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు కౌంట్ చేసుకొని మొత్తంగా జూలైలో వచ్చేసి అంటే జూలై 1వ తేదీ నుంచి మనకు పెన్షన్స్ అనేది అయితే కనుక 7000 రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. వృద్ధాప్య వితంతు పెన్షన్ తీసుకునే వాళ్ళు అంటే ఇప్పుడు ప్రస్తుతం 3000 పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళందరికీ 7000 రూపాయల వరకు పెన్షన్ అయితే వస్తుందన్నమాట. ఇక తర్వాత వికలాంగ పెన్షన్ ఉంటుంది కదా, సో అంతే దివ్యాంగుల పెన్షన్ వాళ్ళకు వచ్చేసి 6000 రూపాయలకు పెంపు చేయడం జరిగింది. ఇక వాళ్ళకు ప్రతి నెల 6000 ఇస్తారు. ఇక మిగిలిన వాళ్ళకు 4000 ఇస్తారు. ఇక రిమైనింగ్ ఏవైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ ఏంటంటే కనుక ఇప్పుడు వచ్చే పెన్షన్ కంటే డబుల్ అమౌంట్ అయితే కనుక రావడం జరుగుతుందన్నమాట. మన ఛానల్లో ఆల్రెడీ పెన్షన్లు ఎవరెవరికి ఎంతెంత ఇస్తారనేది అయితే కనుక నిన్న వీడియో అయితే చేశాను. అది ఒకసారి మీరు చెక్ చేస్తే మీకు కూడా కొంచెం క్లారిటీ అయితే కనుక వస్తుందన్నమాట. అంతేకాకుండా పెన్షన్ అర్హత వయసుని అయితే కనుక తగ్గింపు చేయడం జరిగింది. అంటే మనకు ఈ యొక్క పెన్షన్ అర్హత వయసు అనేది అయితే ఇది వరకు 60 ఏళ్ళు ఉండేది, ఇప్పుడు మనకు 50 ఏళ్ళకైతే తగ్గింపు చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకైతే కనుక ఈ అర్హత వయసు అయితే తగ్గింపు చేశారు. దీనికి సంబంధించి కూడా కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అయితే కనుక స్టార్ట్ అయితే చేయనున్నారు. ఎందుకంటే అర్హత వయసు తగ్గించారు కాబట్టి ఇప్పుడు లబ్ధిదారులు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు ఎవరైనా కానీ కొత్తగా. సో అందువల్ల త్వరలోనే అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు చెప్పిన పథకాల్లో ఎక్కువ శాతం పథకాలు రేషన్ కార్డు మీదనే అమలు అవుతాయన్నమాట. తప్పకుండా రేషన్ కార్డు అయితే ఉండాల్సి ఉంటుంది. సో అందువల్ల అయితే కనుక మనకు మొదట కొత్త రేషన్ కార్డుకు సంబంధించి సో అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే అవుతుంది. ఆ రేషన్ కార్డ్స్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఈ పథకాలు అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్లిమెంటేషన్ అయితే అవడం జరుగుతుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.